నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కమ్మని kobbari chutney చూపిస్తాను. చట్నీ రుచిగా ఉంటేనే 2 ఇడ్లీ తినేవాళ్ళు 4 ఇడ్లీ తింటారు, 2 దోశలు తినేవాళ్ళు 4 దోశలు తింటారు. ఈ kobbari chutney దోశ, ఇడ్లీ, వడ, పూరి, ఊతప్పం దేంతో అయినా సరే అదిరిపోతుంది. నేనైతే ఈరోజు దోశల్లోకి చట్నీ చేస్తున్నాను. చాలా సింపుల్ గా ఎంతో త్వరగా చేసుకునే ఈ కమ్మనైన కొబ్బరి చట్నీ రెసిపీని ఆలస్యం చేయకుండా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడవగానే 50 గ్రాముల పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి రంగు మారేదాకా వేయించుకోండి. నేను కొబ్బరి చట్నీ కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తున్నాను. మీరు తక్కువ మోతాదులో చేయాలనుకుంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఒక్క 2-3 నిమిషాలకి పచ్చిమిర్చి మంచిగా వేగిపోతాయి. ఈ వేగిపోయిన పచ్చిమిర్చిలో ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు పల్లీల్ని వేసుకొని వేయించుకోవాలి. పల్లీలకు బదులుగా మీరు కావాలంటే పుట్నాలైనా వేసుకోవచ్చు. పుట్నాలు ఎక్కువసేపు వేయించాల్సిన పని లేకుండా ఒక్క 2 నిమిషాలు వేయించి తీసేస్తే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు దగ్గరే ఉండి పల్లీల్ని మంచిగా వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలకి పల్లీలు మంచిగా వేగిపోతాయి. ఇలా వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలు పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ముందుగా మిక్సర్ జార్లోకి ఒక కప్పు ఫ్రెష్ కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. నేను కొబ్బరికి వెనకపాటు తీయలేదండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోండి. దీంతో పాటు ఒక్క చిన్న చింతపండు రెబ్బను కూడా ఇందులో వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని నీళ్లు పోయకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నీళ్లను పోసుకోవాలి. ఈ చట్నీకి సరిపడా 2 కప్పుల దాకా నీళ్లను పోసుకొని ఈ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చట్నీని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి చట్నీని మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా గట్టిగానే వేరే బాక్స్ లోకి వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. 2-3 రోజుల వరకు ఈ కొబ్బరి చట్నీ ఫ్రెష్ గానే ఉంటుంది. మీకు కావాల్సినప్పుడు ఫ్రిడ్జ్ లోంచి తీసి తాలింపు పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఈ చట్నీకి తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె కొంచెం వేడవగానే 1 టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4-5 ఎండుమిర్చిని వేసుకొని ఈ తాలింపుని దోరగా వేపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపుని మాడనివ్వకుండా వేపుకోండి. తాలింపు గింజలు దోరగా వేగిపోగానే ఇందులోకి ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి కరివేపాకు కూడా వేగిపోతుంది. ఈ తాలింపుని ముందుగా రుబ్బి పెట్టుకున్న కొబ్బరి చట్నీలోకి వేసేసుకొని ఈ తాలింపు అంతా కొబ్బరి చట్నీకి మంచిగా పట్టేలాగా కలిపేసుకున్నామంటే కమ్మని కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. వేడి వేడి ఇడ్లీ పైన నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి చట్నీతో తింటే అద్దరహ.
తాలింపు కలిపేసుకున్న తర్వాత మీకు కనుక చట్నీ గట్టిగా ఉందనిపిస్తే ఇందుట్లోకి ఇంకొంచెం నీళ్లను వేసి కలుపుకోండి. నేనైతే మిక్సర్ జార్లోకి ఇంకొంచెం నీళ్లు పోసి ఇందుట్లో కలిపేస్తున్నాను. దోశ, వడ, పూరి, ఊతప్పం దేంట్లోకైనా సరే ఈ kobbari chutney చాలా బాగుంటుంది. పొంగల్లోకైతే ఈ kobbari chutney ఇంకా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో ఈ kobbari chutney చేసేసుకోవచ్చు. అన్ని టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండే ఈ కొబ్బరి చట్నీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. kobbari chutney దోశలతో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు నేను చేసి చూపించిన టేస్టీ kobbari chutney recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.